రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా రైతులందరూ కూడా ఎదురు చూస్తున్న 20వ విడత పిఎం కిసాన్ నిధులకు సంబంధించి సో ప్రధాని మోడీ గారు అయితే విడుదల చేయబోతున్నారు. వారణాసిలో ఈ 20వ విడత పిఎం కిసాన్ నిధులైతే ప్రధాని మోడీ గారు అయితే విడుదల చేయబోతున్నారన్నమాట. దేశవ్యాప్తంగా రైతులందరూ కూడా పిఎం కిసాన్కి సంబంధించి 20 విడతలో భాగంగా 2000 రూపాయలు ఎప్పుడు వస్తాయి ఏంటని చెప్పేసి ఎదురు చూస్తున్న తరుణంలో మనకి ప్రధాని మోడీ గారు ఆగస్టు 2వ తారీఖున వారణాసి పట్టణంలో ఈ పథకాన్ని అయితే ప్రారంభం అయితే చేయబోతూ ఉన్నారన్నమాట. వారణాసి పట్టణంలో ఈయనైతే ఈ పథకానికి శ్రీకారం చుడుతూ ఉన్నారు. వాస్తవంగా ఎప్పుడో జూన్లో విడుదల చేయాల్సిన పథకాన్ని ఇప్పుడు ఆగస్టు వరకు తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఆగస్టు 2వ తారీఖున ఈ పథకానికి సంబంధించి డబ్బులు అందరు రైతుల ఖాతాలు అందరికీ కూడా జమ అయితే కాబోతూ ఉన్నాయి. మనకి 2000 రూపాయలు రైతుల ఖాతాలకి 20 విడతలో భాగంగా మోడీ గారు బటన్ నొక్కి వారణాసి పట్టణంలో ఈ పథకాన్ని అయితే విడుదల చేస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి తాజా అఫీషియల్ అప్డేటు, కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసిన అఫీషియల్ అప్డేట్ అనమాట ఇది. సో 2వ తారీఖున అందరికీ కూడా 2000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. సో ఇది మనకి ప్రజెంట్ తాజా సమాచారం. ఇలాగే పిఎం కిసాన్కి సంబంధించి ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.